Tollywood star హీరోల చిత్రాలు ఇటీవల వరుస పరాజయాలు ఎదుర్కొంటున్న సంగతి తెలిసిందే. రొటీన్ ఫార్ములా స్టోరీలను ఎంచుకోవడమే ఫ్లాప్లకు ప్రధాన కారణంగా చెబుతున్నారు సినీ విశ్లేషకులు. గొప్ప స్టార్డమ్ ఉన్న చిరంజీవి, రామ్ చరణ్ కలిసి నటించిన ఆచార్య చిత్రం రొటీన్ కథ కారణంగా ఫ్లాప్ అయింది. మూడు వందల యాభై కోట్లకు పైగా భారీ బడ్జెట్తో ప్రభాస్, పూజా హెగ్డే నటించిన రాధేశ్యామ్ చిత్రం కూడా కథలో కొత్తదనం లేకనే ఫ్లాప్ అయింది. రవితేజ నటించిన రామారావు ఆన్ డ్యూటీ ఎనభైల నాటి మాస్ ఫార్ములా కథ వల్ల పరాజయం పాలైంది. రామ్ నటించిన వారియర్ చిత్రం రొటీన్ స్టోరీ, స్క్రీన్ ప్లే కారణంగానే ఫ్లాప్ అయింది. వరుణ్ తేజ్ నటించిన గని చిత్రం నీరసమైన కథ, కథనాలతో ప్రేక్షకుల తిరస్కరణకు గురైంది. ఇక నితిన్ నటించిన మాచర్ల నియోజకవర్గం సినిమా రొటీన్గా ఉండడంతో ఫ్లాప్ అయింది. వీటికి భిన్నంగా కేజీఎఫ్ సిరీస్ కొత్త ఫీల్తో ట్రెండ్ సృష్టించింది. బింబిసారా చందమామ కథతో ఆకట్టుకుంది. సీతారామం ఫీల్ గుడ్ లవ్ స్టోరీగా ప్రేక్షకుల మనసు గెలుచుకుంది. ఇక కార్తికేయ టూ ఆధ్యాత్మిక అనుభూతులనిచ్చి సూపర్ హిట్ అయింది. వీటి ద్వారా స్టార్ హీరోలు గుణపాఠం నేర్చుకోవాలి. కటౌట్ ముఖ్యం కాదు, కంటెంటే కింగ్ అని గ్రహించాలి. భేషజాలకు పోకుండా కథల్లో కొత్తదనానికి ప్రాధాన్యతనివ్వాలి. ప్రజెంటేషన్లో క్వాలిటీకి ప్రయారిటీ ఇవ్వాలి. ఈ జాగ్రత్తలు తీసుకుంటే టాలీవుడ్ స్టార్ హీరోలకు మళ్లీ పూర్వ వైభవం వస్తుందని చెబుతున్నారు సినీ విశ్లేషకులు.